నేను ఇవాళ మొన్న ఒక ఆయన మాట్లాడిండు, ఒక ఎమ్మెల్యే హైదరాబాద్, నేను ఈ గడ్డ మీద పుట్టిన ఎన్నడానికి వచ్చింది రా బయట మానుకోటలో మా మీద రాళ్ళేసిన రోజు మర్చిపోయిందా? ఈ గడ్డ మీద పుట్టిన నేను చస్తే కూడా రేపు తెలంగాణలో పెడతాడు, తెలంగాణ ద్రోహుల్ని కూడా ఈ గడ్డ మీదనే పెడతాడు. ఏం చేద్దాం? కాళోజీ చెప్పినట్టు ఈ గడ్డ మీద నిలబడే రోజులు ఇంకా రాలేదు. వస్తే నువ్వు గీడెందుకు ఉంది kaushik reddy? మానుకోటలో జై తెలంగాణ వాళ్ళ మీద రాళ్ళేసినోడు ఇవాళ వచ్చి నాది తెలంగాణ, నేను తెలంగాణ అని బట్టలు చెప్పుకుంటూ కొత్త జీతగాడు పొద్దరిగాడు అన్నట్టు బిచ్చగాడు ఏదో చేస్తుండ అన్నట్టు చేస్తుండే తప్ప ఇంకొకటి లేదు. ఏం సంబంధం kaushik reddyకి తెలంగాణ ఉద్యమానికి? ఎప్పుడు యాదికి వచ్చింది kaushik reddy నీకు తెలంగాణ? అధికారంలోకి వచ్చినాక, కాంగ్రెస్ పార్టీ బీఫామ్ మీద ఓడిపోయినాక ఇప్పుడు ఆయన వచ్చి రకరకాలైనటువంటి బూతులు మాట్లాడి సభ్య సమాజం సిగ్గుతో తలదించుకునేలాగా ప్రవర్తి చేస్తా ఉన్నారు ఎమ్మెల్యేలంతా కూడా. దయచేసి మీ భాష మార్చుకోండి, సభ్యతగా ఉండండి. నెక్స్ట్ జనరేషన్ కొత్త వాళ్ళు ఎవరైనా రాజకీయాల్లోకి రావాలనుకునేటోళ్ళకి కొంచెం మర్యాదగా మాట్లాడేటువంటి పద్ధతిని నేర్పించురని ఆ ఇద్దరు ఎమ్మెల్యేలు కూడా ఈ సందర్భంగా చెప్తూ.